యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు హైకోర్టు చీఫ్ జస్టిస్ అపరేష్ కుమార్. మొదటగా గౌరవ వందనం చేసిన పోలీసులు పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలికారు. సిపి సుధీర్ బాబు, జిల్లా కలెక్టర్ హనుమంతరావు, ఆలయ ఈవో రవి నాయకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం చేశారు. స్వామివారి చిత్రపటం, లడ్డూ ప్రసాదం అందజేశారు ఆలయ ఈవో రవి నాయక్. తెలంగాణ వారితో పాటు హైకోర్టు న్యాయమూర్తులు justice Shri K Laxman, justice K Sharath, justice K Sujana మరియు జస్టిస్ వి రామకృష్ణారెడ్డి శ్రీ స్వామి మరియు జస్టిస్ వి రామకృష్ణారెడ్డి స్వామివారిని దర్శించుకున్నారు. అదేవిధంగా ఆలయ అతిథి గృహంలో వర్చువల్ విధానంలో మంచిర్యాల జిల్లా కోర్టు నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు high court chief justice Amaresh Kumar Singh. సందర్భంగా పలువురు న్యాయమూర్తులు, రాచకొండ సిపి సుధీర్ బాబు, జిల్లా కలెక్టర్ హనుమంతరావు, ఆలయ రవి నాయకులు పాల్గొన్నారు.
ఆయుష్కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణా ఋషయోద్ధరేత బ్రాహ్మణేన విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాయ సర్వస్తోమోదిరాత్రముత్తమమహద్భవతి సర్వస్యార్థే సర్వస్య విద్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.